అప్పులు చేసి తీసుకొచ్చిన డబ్బులన్నీ మేము ఆ Auto ఫైనాన్స్గా కట్టాలా, పెళ్ళాం పిల్లలు పోషించుకోవాలా, చదివించుకోవాలా? మరి ఇవన్నీ ఇవన్నీ చేయాలంటే Auto డ్రైవర్ ఓ బతకాలి కదా.
హలో ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాను. ఈ టైంకి నిజానికి ఇక్కడ ఉన్న ఆటోలు ఏవి కూడా ఇలా ఉండకూడదు. ఈ స్టాండ్ లోంచి అన్ని కూడా ప్రయాణికులు ఎక్కించుకుని వెళ్ళిపోవాలి, అంత బిజీగా ఉండే స్టేషన్ ఇది. కానీ వరుసగా సెలవులు రావడము, దానికి తోడు కొత్తగా ప్రవేశపెట్టిన ఈ మహిళలకు ఫ్రీ బస్ పథకం, దీని ఇంపాక్ట్ మా మీద బలంగా పడింది. అందువల్ల ఆటోలన్నీ కూడా ఖాళీగానే ఉన్నాయి ఈ రోజు అంటూ Auto స్టాండ్లో ఉన్నటువంటి ఈ Auto డ్రైవర్లు, ఓనర్లు చెప్తున్నారు. నిజంగానే వాళ్ళ మీద ఇంపాక్ట్ ఉంటుందా ఈ ఫ్రీ బస్ పథకం వల్ల? ఏ స్థాయిలో వాళ్ళ వ్యాపారం దెబ్బతింటుందని వాళ్ళు అంటున్నారు. వాళ్ళ మాటలు వినే ప్రయత్నం అయితే చేద్దాం. వాళ్ళు అసలు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు అనేది కూడా వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పేరు
అబ్బాయి సత్యనారాయణ.
సత్యనారాయణ రాజు గారు. చెప్పండి సార్.
ఏం లేదండి, మేము అద్దెబళ్ళు తోలుతున్నాము. ఈ అద్దెబళ్ళు తోలకపోతే మాకు జీవనం లేదు. కొనుక్కోవాలంటే మాకు ఇది లేదు, కొత్త బండి కొనుక్కొని డబ్బులు లేవు.
ఇది కొత్త బండి కొనుక్కోవాలండి.
ఒకరోజు కట్టపోయినా ఫైనాన్స్ వాడు తీసుకెళ్ళిపోతారు. డ్రైవర్ ఓనరే తీసేసుకుంటాడు బండి రెండు రోజులు కట్టకపోతే. అప్పుడు మేమేం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు వాలాలు ఎక్కువైపోయినాయి. సర్వీస్ చేయాలంటే మేము చేయలేము. రైల్వే స్టేషన్ నుంచి కిరాయిలు పడితేనే మాకు లాలాలు వచ్చాయంటే గమ్మున లారీ బస్సుకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మేమేం చేయాలో అర్థం కావట్లేదు మాకు.
ఇప్పుడు మహిళల బస్సు మహిళల ఫ్రీ బస్ పడిందా ఇంపాక్ట్ మీ మీద? ప్రభావం ఉంది,
ఈ బండి నిన్న నుంచే పడ్డదండి, నిన్న నుంచి పడిపోయింది.
నిన్న నుంచి పడిందా?
ఏం చేయాలో అర్థం కాక మా వాడు ఇంకా కూలి పని పోదాం అయ్యా బండి ఇచ్చేసి డ్రైవర్ ఓనర్కి అంటున్నారు ఇంటికాడ వాళ్ళు. మరి ఇప్పుడు ఆడవాళ్ళు కూడా ఇప్పుడు ఎదురు తిరుగుతారు. కొంతమంది ఉంటారు కదండి, సంవత్సరం చేయని వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి పోయి మేము చేసుకొస్తాం అయ్యా అంటారు. ఇది కూడా అలవాటు అయిపోద్ది వాళ్ళకి. మొగుళ్ళు కూడా వదిలేస్తారు.
Auto డ్రైవర్లా?
వదిలేస్తే ఏం చేస్తారు,
అయితే బస్సులా మీరు అనేది?
బస్సులు కాదండి మొగుళ్ళు వదిలేస్తారు వీళ్ళు, ఆడవాళ్ళు భార్యలు.
ఏ ఎవరు బస్సులు తెలియదు ఏ
ఎందుకంటే ఇంకా ఫ్రీ బస్సు కాదు, ఎక్కడికైనా మేమేగా పోయేది అని.
అయ్యో
మరి ఏం చేస్తారు వాళ్ళు మాత్రం, మేము తిండి పెట్టాలి ముందు వాళ్ళకి, వాళ్ళకి
ఓకే ఓకే, మీరు చెప్పేది ఏంటంటే Auto డ్రైవర్ల భార్యలు వదిలేస్తారు, పోషించలేరని.
పోషణ వదిలేస్తారు.
ఓకే ఓకే,
చాలామంది వదిలేస్తారండి, ఇప్పటికే వదిలేసి ఉన్నారు కొంతమంది. ఇది సంసారం చేయని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళే వదిలేశారు.
అర్థమైంది. అవునులే, సంపాదన ముఖ్యం కదా,
సంపాదన ముఖ్యం కదా, ఇంట్లో మరి పెడితేనే కదా ఉండేది.
పోషించాలి కదా, అవును, కుటుంబాన్ని పోషించాలి కదా.
కడుపు నిండా పెట్టాలి భోజనం, అది లేదు. అది ఇంకేం చేయాలి అర్థం కాక మేము తెస్తున్నాం. అది ఓకే.
సార్, Auto వర్కర్లని దయనీయ పరిస్థితుల్లో చూడాలనే మీ అదొక రాక్షస ఆనందాన్ని మీరు పొందుతున్నారేమో నాకు తెలియదు, కానీ Auto వర్కర్లు కూడా యూనియన్లో ఉండి ఎన్నో ఒక్కొక్క ఒక Auto కుటుంబానికి నలుగురు ఐదు ఫ్యామిలీలు ఉన్నారు. ఈ అంతా కూటమి ప్రభుత్వం రావాలని ఇంతకుముందు ఓట్లు వేశారు. ఇది ఓటింగ్ మీకు Auto వర్కర్ల యూట్యూబ్ చెల్లదనుకుంటే మీరు వేరే ప్రత్యామ్నాయంగా ఇదನ್ನು చేయాలి. Auto వర్కర్ల ఓటింగ్ బలమైన ఓటింగ్ ఉంది. మేము వచ్చే ఎలక్షన్లో మా సత్తా చూపిస్తాం.
ఎంత ఓటింగ్ అంటే ఎంత ఉంటుంది?
ఎంత ఉంటుందంటే తక్కువలో తక్కువ వేసుకుంటే అరవై వేల ఆటోలు ఈ విజయవాడ సిటీ మొత్తం. ఈ అరవై వేల ఆటోలు ఉన్నాయి.
ఎన్ని?
అరవై వేల ఆటోలు అరవై వేల ఆటోలు అవుట్ ఆఫ్లే కానీ లోకలే కానీ బయట ఇక్కడ జిల్లాల వారీగా తిరిగాయని ఇక్కడ బతికే డ్రైవర్లు అరవై వేల మంది ఉన్నారు.
అరవై వేలు.
ఈ అరవై వేల మంది కుటుంబాలు ఎంతమంది ఒక ఇంటికి వచ్చి ఐదుగురు దగ్గర నుంచి ఇద్దరు నుంచి పది మంది వరకు ఉన్నారు. ఒక కుటుంబంలో పదిహేను మంది వరకు ఉన్నారు. ఈ పదిహేను మంది ఓటింగ్ మీకు సరిపోరు కాదా? మేము వేసేది ఓట్లు కాదా? మరి మేము ఓట్లు మేము వేసే ఓట్లతో మీరు గెలిచి మాకు మధ్యతరగతి ఉండి మధ్యతరగతి వాళ్ళ బతుకులు నాశనం చేసి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పిల్లల పిల్లల్ని రోడ్ల మీద తెచ్చే ఈ ఉచిత బస్సు ఎందుకు పెట్టారు? మీరు పెట్టిన దానికి Auto వర్కర్కి మీకు ఇంత నెలకింత వేస్తాం, సంవత్సరానికి వేసారు, మాకెవరు దాయే దక్షిణ అవసరం లేదు. మేము చాలా కష్టపడి బతికేవాళ్ళం, స్వయం శక్తితో బతుకుతున్నాము, సెల్ఫ్ రెస్పెక్ట్తో బతుకుతున్నాము. అలా బతికేదాన్ని మమ్మల్ని మా బతుకుని రోడ్లు పాలు చేస్తున్నారు. దీన్ని ఒక గమనించి మీరు తగు చర్య తీసుకొని Auto వర్కర్లకి న్యాయం చేయాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం న్యాయం అంటే ఏం చేయాలి?
న్యాయం అంటే ఓలా రేట్లు పెంచాలి. ఏనండి, ఓలా రేట్లు పెంచి ఓలా రేట్లు తగ్గించాలి. Auto వర్కర్లకి యూనియన్ తరఫున నెలకింత ఇస్తా అన్నారు, మాకు అవి అవసరం లేదు. ఉచిత బస్సుల్లో యాభై సంవత్సరాలు దాటిన మహిళలకి, స్కూలు విద్యార్థులకు మాత్రమే కేటాయించాలని మనం.
ఓకే, తర్వాత ఎలక్షన్ అప్పుడే చెప్పారు మేము అధికారంలోకి వస్తే మహిళలకు ఫ్రీ బస్ ఇస్తామని చెప్పి.
మహిళలకు ఫ్రీ బస్సు ఇస్తామని ఎలక్షన్లో చెప్పారండి. అది జిల్లాల వారికి ఇస్తున్నారు. ఇప్పుడు రాష్ట్రం మొత్తం అవుతుంది. రాష్ట్రం మొత్తం అయితే మరి Auto వర్కర్లు ఎలా బతకాలండి?
తేడా ఉంటుందండి రాష్ట్రం అంతా.
మరి తేడా ఉండదుగా. రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఎక్కడెక్కడి నుంచో పల్లి వెలుగు అన్నారు, ఎక్స్ప్రెస్ బస్సులు అన్నారు. ఈ బస్సులు ఉన్నాయండి. వీటిలో కాక మెట్రో ఎక్స్ప్రెస్ ఉన్నాయి. ఒక్కోటి నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు ఉంది. ఒక్కోటి డెబ్బై ఎనభై కిలోమీటర్లు కూడా వెళ్ళే బస్సులు ఉన్నాయి. ఈ అన్నిటికీ మీరు ఉచితాలు చేస్తే ఈ నాలుగు ఐదు కిలోమీటర్లకి వెళ్ళే వ్యక్తి ఆ బస్సు ఎక్కుతాడు, కానీ పది కిలోమీటర్లకి రెండు కిలోమీటర్లకి Auto ఎక్కుతాడా? ఎవరెక్కడిగా పొద్దున్న లేస్తే జీవనానికి ముప్పై రూపాయలు సర్వీస్ ఇచ్చి Auto విజయవాడ సింగ్నగర్ నుంచి బస్ స్టాండ్ రావాలి, లేదా బీసెంట్ రోడ్ రావాలి. మరి వీళ్ళందరికీ బీసెంట్ రోడ్ రావాలంటే ఒక ఆటోనే గతి. అలాంటి ఇప్పుడు మీరు ఉచిత బస్సులు ఇస్తే అక్కడ తిరిగే సర్వీస్ ఆటోల పరిస్థితి ఏంటి? వారి భార్య బిడ్డల పరిస్థితి ఏంటి? వీళ్ళందరూ కాక ప్రతి ఫైనాన్స్లో ఉన్నాడండి. ఒక నెల కిస్తీ కట్టకపోతే బండి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకున్నారు. పెళ్ళాం పుస్తులు అమ్ముకొని అప్పులు చేసి తీసుకొచ్చిన డబ్బులన్నీ మేము ఆ Auto ఫైనాన్స్లోకే కట్టాలా? పెళ్ళాం పిల్లలు పోషించుకోవాలా? చదివించుకోవాలా? మరి ఇవన్నీ ఇవన్నీ చేయాలంటే Auto డ్రైవర్ ఓ బతకాలి కదా.
బాబాయ్ మీ పేరు?
నా పేరు రాము అండి,
ఎవరండి?
విజయవాడ.
ఎన్ని నడుపుతున్నారు Auto?
ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తున్నాను.
ఏంటి సార్ ఇప్పుడు ఈ ఫ్రీ బస్ వల్ల ఏంటి ఇంపాక్ట్ ఏమైనా పడుతుందా మీ మీద?
ఫ్రీ బస్సు అంటే దెబ్బేనండి. ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి తోలుతున్నాం. రోజుకు ఒక ఎనిమిది వందలు ఆరు వందలు తోలుకుంటామండి. రోజుకి ఎనిమిది వందలు తోలితే మూడు వందలు గ్యాస్ పోద్ది, నాలుగు వందలు ఇంటికి పోద్దండి. అదే అద్దె అద్దె బండికి అయితే మూడు వందలు కట్టాలి. సొంత బండి కాబట్టి నాలుగు వందలు ఇంటికి వెళ్తుంది. ఇప్పుడు ఫ్రీ బస్ నడిపితే ఇప్పుడు ఏమి మిగులుతుంది మాకు?
అది
ఎక్కువ మంది ఆటోలు ఎక్కుతారండి
ఎంత మరి లేడీస్ అంతా లేడీసే కదండి ఎక్కేది.
మీ ఆటోలు? ఇప్పుడు మీ సొంత బండి అద్దె బండి?
సొంత బండి. నేను
ఇప్పుడు ఎంత ఇప్పుడు ఎంత అంటే నిన్న నుంచి స్టార్ట్ అయింది కదా, ఏమైనా తేడా తెలిసిందా?
తేడా అంటే ఇప్పుడు లేడీస్ మొత్తం వస్తున్నారండి. ఎంతసేపు Auto కావాలంటే ఫ్రీ బస్సు వదిలేక మీ ఆటోలు ఎందుకు ఎక్కుతామని చెప్పేసి అంటున్నారు. అది
ఇబ్బంది అయితే
ఇబ్బందే కదండి, మామూలు ఇబ్బంది కాదు.
మరి తీసుకెళ్లారు ప్రభుత్వం దృష్టికి అంటే ముందు చెప్పారా దీనివల్ల మాకు ఏమైనా ఇబ్బంది ఉంటుందని?
ఇబ్బంది అంటే ఊహించలేదండి, అలాగే ఇలా ఫ్రీ బస్సు వదులుతాడని ఊహించలేదు. అది ఫ్రీ బస్సు వదిలాడు, మాకు దెబ్బ కొట్టింది బాగా.
సార్ మీ పేరు?
నా పేరు రమణయ్య అండి.
విజయవాడ?
Vijayawada Vijayawada railway station.
ఎన్నేళ్ళ నుంచి నడుపుతున్నారు Auto?
Local. నాకు ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్.
సొంతదండి అద్దె Auto?
అద్దె సార్, అద్దె అద్దె వచ్చేసి ఫోర్ హండ్రెడ్ కట్టాలి సార్ రోజు.
అద్దె Auto. ఎంత కట్టాలండి అద్దె? రోజుకి రోజుకి సంపాదించేది ఎంత ఉంటుంది?
సంపాదించేదంటే మొన్నటిదాకంటే మాకు అద్దె పోను రెండు వందలు మూడు వందలు మిగిలేదు. ఇప్పుడు అది కూడా లేదు సార్ పొజిషన్. ఎందుకంటే నిన్నటి నుంచి ఫ్రీ బస్సు వదిలేరు. ఫ్రీ బస్ వల్ల మాకు ఉన్న ఉపాధి కూడా పోయింది సార్.
మహిళలకే కదా?
మహిళలకు రైట్, మహిళలకు ఫ్రీ బస్ అన్నారు. అదేంటి ఫస్ట్ జిల్లాల వరకు అన్నారు, ఇప్పుడు రాష్ట్రం వరకు అయింది. రేపొద్దున ఇంకో పక్క రాష్ట్రాలకు ఆల్రెడీ తెలంగాణలో ఫ్రీ బస్ అన్నారు, కొంతవరకు అమలు చేశారు, ఇప్పుడు మళ్ళీ అది ఆపారు. ఇప్పుడు ఇక్కడ కూడా మాకు అసలు ఓలా ఊబర్ ఆన్లైన్ వచ్చే మాకు కొంత పోయింది. ఇప్పుడు ఈయన పూర్తిగా ఆడవాళ్ళకు ఫ్రీ అన్నారు, మాకు పూర్తిగా పోయింది. Auto డ్రైవర్లకు ప్రత్యామ్నాయం ఏదో ఒకటి చూద్దాం అన్నారు ఆ రోజున. ప్రత్యామ్నాయం ఏంటి?
ప్రత్యామ్నాయం అంటే ఏమ ఏమడిగారు అప్పుడు?
ఆ రోజున మా నాయకులు ఏదో అడిగారు, వాళ్ళు కూడా చెప్పారు బాబు చూస్తాం అన్నారు. నిన్న కూడా ఓపెనింగ్ రోజు కూడా వేలే విలేకరు గారు, సార్ మరి ఇలా పరిస్థితి ఇలా ఉంది, ఫ్రీ బస్ వదులుతున్నారు, Auto డ్రైవర్ల గురించి ఏంటి అని అంటే దాన్ని దాటవేసే ధోరణిలో మాట్లాడారు. కానీ సీఎం గారే, ప్రత్యేకంగా సీఎం గారే, వేరే వాళ్ళు ఎవరో కాదు.
ఎవరు?
Auto డ్రైవర్ల ధోరణి గురించి దాటవేసే పద్ధతి మాట్లాడారు. కానీ ఇదిగో Auto డ్రైవర్లకు ప్రత్యామ్నాయంగా ఇదిగో ఈ అమౌంట్ ఇస్తున్నాం, వాళ్ళకి సంవత్సరానికి ఇదిగో ఇంత ఇస్తున్నాం, మా వాళ్ళు ఎంతో అడిగారు, ఆయన ఏదో ఎంత ఇస్తానన్నారు, అది కాదు. క్లారిటీగా ఇదిగో బాబు Auto మీకు ఉపాధి దెబ్బతింటుంది, మీకు ప్రత్యామ్నాయంగా మా కూటమి ప్రభుత్వం మేము మీ నిమిత్తం మీ కుటుంబాల నిమిత్తం ఇదిగో ఇది ఇస్తున్నాం అనేది క్లారిటీ ఇంతవరకు లేదు సార్.
ఏడాదికి ఎంత అనేది వేస్తున్నారేమో కదా, పదివేలు పదిహేను వేలు ఏదో.
అదే సార్ మేము కూడా ఆశిస్తుంది అదే. ఇప్పుడు పదివేలు ఇస్తున్నారా పదిహేను వేలు ఇస్తున్నారా అనేది ఇంతవరకు క్లారిటీ లేదు సార్. అదేమంటే ఆ నాలుగు నెలలు కూర్చొని మాట్లాడతాం అని రవాణా మినిస్టర్ ఎవరు మనం ఈయన చెప్పారండి, ఎవరు మా నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు, పిలిపిస్తాం అందరినీ పిలిపించి మాట్లాడతాం అన్న. ఇంతవరకు లేదు సార్. ఆల్రెడీ బస్సులు నిన్న ఫైవ్కి ఓపెన్ చేశారు, వెళ్తున్నారు.
ఓపెన్ చేసి
దయచేసి మా అందు దయించి విలేకరు గారు అడిగితే, విలేకరు గారు అడిగిన ప్రశ్నకు కూడా దాటవేసే పొజిషన్, క్లారిటీ లేదండి.
క్లారిటీ ఇవ్వలేదు. బాబాయ్ మీ పేరు?
నూకరాజు, విజయవాడ.
విజయవాడ అండి. ఏంటి సార్ ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టారు కదా ఆడ మహిళలకి, ఎలా ఉంటుంది మీ మీద?
ఎలా ఉంటుందండి? వాళ్ళ పని వాళ్ళది అన్నట్టుగా ఉంటుంది.
వాళ్ళకు ఎలా అయినా Auto వాళ్ళు కొంచెం దెబ్బగా దెబ్బగానే ఉంటుంది.
దెబ్బనా? ఏ ఏ రోజైనా జరిగిందా తేడా కనపడిందా వ్యాపారంలో?
తేడా కాపాడుతుందండి, ఎంత కాపాడుదండి, కాపాడుతుంది.
కాపాడదా? ఎంత అండి ఇంతకుముందు ఎలా ఉండేదండి? రోజుకి ఎంత ఉంటుంది?
ఇంత ముందల ఎలా చేసుకున్నా ఒక వెయ్యి రూపాయలు చేసుకున్నా, ఇప్పుడు ఒక ఐదు వందలు ఆరు వందలు చేయకపోతే.
సొంత బండి ఇదా? అద్దె బండి.
అద్దె అద్దె బళ్ళు
అద్దె బండి ఎంత కట్టాలి అద్దె?
నాలుగు వందలు.
అద్దె నాలుగు వందలు. ఇప్పుడు ఎలా ఉందో వ్యాపారం ఈరోజు?
ఉంటుందండి.
ఈరోజు వ్యాపారం ఎలా ఉందండి?
ఈరోజు నాలుగు వందలు
నాలుగు వందలు వచ్చింది. బాబు మీ పేరు?
నా పేరు నాని అండి.
ఏ ఊరండి?
విజయవాడ.
సొంత ఆటోయే ఇది అద్దెగా తిప్పుకుంటున్నారు?
అద్దెకేనండి.
ఎంత ఉంటుందండి అద్దె? అంటే రోజుకి ఎంత కట్టాలి?
అద్దె రోజుకొచ్చి మూడు వందల యాభై ఉంది, నాలుగు వందలు అద్దె ఉందండి.
మీది
ఏమండి మాది మూడు యాభై.
మూడు యాభై. ఏంటి తేడా ఏంటండి? మూడు యాభై అద్దె ఏంటి, నాలుగు యాభై?
అంటే కొంచెం కొత్త బండి అయితే ఒక రేటు, పాత బండి ఒకలాగా బండిని బట్టి ఇచ్చేయాల్సింది.
ఓకే. ఎంతమంది ఎక్కినా ఎక్కకపోయినా ఆ డబ్బులు ఇచ్చేయాలి ఓనర్కి. ఇచ్చేయండి. మరి ఎలా ఉంది సార్ ఇప్పుడు ఈ ఫ్రీ బస్ పెట్టారు కదా మహిళలకి, దీని
దాని గురించి అయితే కొంచెం మాకైతే ఇబ్బందికరంగానే ఉంది. ఫ్రీ బస్సు వల్ల కొద్దిగా ఇబ్బందికరంగా మాకు కిరాయిలు కూడా ఏమీ లేవు. పొద్దునుంచి కూర్చుంటే ఇప్పుడు వరకు మేము మూడు వందలు తోలడానికి కూడా కష్టం అయిపోయింది. అది గట్టి గట్టిగా నూట ఎనభై రూపాయలు తోలాము ఇప్పుడు వరకు బండి. ఆ రకంగా అద్దె కట్టాలా, గ్యాస్కి కొట్టించుకోవాలా, ఇంట్లో తినడానికి ఏం చేసుకోవాలనేది అర్థం కావట్లేదు.
రోజుకి జనరల్గా ఎంత ఉండేదండి ఇంతకుముందు? ఎంత సంపాదించేవారు రోజుకి?
ఏదండి అది అంతా గాలి వాటం సార్.
ఉజ్జాయింపున
ఒక్కోసారి కిరాయిలను బట్టి దాన్ని బట్టి మనకు వస్తుంది. అది ఇంతని మనం కరెక్ట్గా వచ్చేంపు చెప్పలేము కరెక్ట్గా అనేది. ఒక వచ్చిన రోజు మా వచ్చేది, లేని రోజు లేదు. అది ఈ రోజు మరీ దారుణంగా ఉంది.
Free bus effect.
K Durgarao, Vijaya Vijayawada city auto workers union ప్రధాన కార్యదర్శి.
చెప్పండి ఏంటి సార్ ఈ ఉచిత బస్ ఎఫెక్ట్ ఎలా ఉంది మీ మీద?
ఈరోజు మేము railway station, bus stand, Singh Nagar డాబా కొట్లు రోడ్డు, అట్లాగే చల్లపల్లి బంగ్లా దగ్గర Auto స్టాండ్లు తిరిగాం. వాళ్ళు ఉదయం పదకొండు పన్నెండు టయానికి, కనీసం ఆ టయానికి రోజుకు మూడు వందలు నాలుగు వందలు తోలేవాళ్ళం అన్నా ఈరోజు యాభై రూపాయలు కూడా తోలలేదని చెప్పేసి అని కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుని గగ్గోలు పెడుతున్నారు. ఏంటయ్యా కారణం అని చెప్పేసానంటే ముగ్గురు మహిళలు ముగ్గురు మహిళలతో పాటు ఒక మగతను వచ్చాడంట. వాళ్ళ వాళ్ళకి Auto డ్రైవర్ వచ్చి ఏమంటే మగోళ్ళు Auto బస్సు ఎక్కకూడదు కదా అని చెప్పంటే మేము టికెట్ తీసుకుంటాం, మా ముగ్గురు ఆడవాళ్ళని ఫ్రీగా బస్సు ఎక్కిస్తామని చెప్పేసి అని వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇవాళ రైల్వే స్టేషన్లో ఇప్పుడు నాలుగు ఐదు టైం అయింది. ఈ పాటికి ఐదు వందలు ఆరు వందల రూపాయలు తోలేవాళ్ళు ఇప్పుడు నూట యాభై రూపాయలు కూడా తోలని పరిస్థితి. రైల్వే స్టేషన్ నుంచి రైళ్లు దిగే వాళ్ళంతా కూడా ఫ్రీ బస్సు వైపు వెళ్ళిపోతున్నారు తప్ప ఆటోలు ఎక్కే పరిస్థితి లేదు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే Auto క్యాబ్ డ్రైవర్లకి ఆర్థిక సాయం ప్రకటిస్తానన్నారో ఆ ప్రకటన వెంటనే చేయాలి. లేకపోతే గతంలో వైసీపీ ప్రభుత్వానికి పట్టిన గతే మీకు కూడా పడుతుందని చెప్పినది ఈ పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి, Auto స్పేర్ పార్ట్స్ ధరలు పెరిగినాయి, సిఎన్జి గ్యాస్ ధరలు పెరిగినాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి.
ఎంత ఆర్థిక ఎంత?
ఈ ధరలు పెరిగిన నేపథ్యంలో ఇవాళ Auto కార్మికుల కుటుంబాలు ఎంతో గొప్ప చేదోడుగా ఉండాలంటే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పన్నారు. కానీ దాన్ని ఇరవై ఐదు వేల రూపాయలకి పెంచాలని చెప్పేసి అనేది ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
మహిళలకే కదా బస్సు పెట్టింది, ఫ్రీ బస్ పెట్టింది, మగవాళ్ళు కూడా ఎక్కడం లేదా ఆటోలు?
ఆటోలు వాళ్ళకి టికెట్ కొట్టుకుంటారంట, వాళ్ళ పక్కన ఉన్న ముగ్గురు మగల్లో ఉంటే వాళ్ళు ఫ్రీ కాబట్టి వాళ్ళు బస్సు ఎక్కిచ్చేస్తున్నారు. అందుకే నలుగురు మగవాళ్ళు వస్తే ఏదైనా Auto ఎక్కుతారు, వాళ్ళలోకి ఇద్దరు ఆడవాళ్ళు వచ్చి ఇద్దరు మగవాళ్ళు వస్తే బస్సుకి టికెట్ కొట్టుకుంటారని ఇద్దరు ఆడవాళ్ళు ఫ్రీ కాబట్టి మేము వెళ్ళిపోతామని చెప్పేస్తారు.
అయితే ఇది కొత్తగా ఇచ్చిన హామీ కాదు కదా, ఎన్నికల ముందే చెప్పారు కదా వాళ్ళు.
ఎన్నికల ముందు ఇచ్చిన తర్వాత Auto డ్రైవర్లను కూడా ఆదుకుంటామని చెప్పని అన్నారు. మేమేమి మహిళలకి ఫ్రీ బస్సుకి వ్యతిరేకం కాదు, ఆహ్వానిస్తున్నాం. కానీ మరి Auto డ్రైవర్లను కూడా ఆదుకుంటానని చెప్పిన చెప్పిన హామీని ఎందుకు అమలు చేయలేదు, నేను ఎందుకు ప్రకటన చేయలేదని చెప్పని ఇవాళ మేము చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం.
ముందు కలిసే ప్రయత్నం చేశారా మీ యూనియన్లో?
గతంలో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ని గారిని కలిసాం, లోకేష్ గారిని కలిసాం, రవాణా శాఖ మంత్రి గారిని కలిసాం. మీరేమి అధైర్యపడమాకండి, చంద్రబాబు నాయుడు గారు మీకు న్యాయం చేస్తారని చెప్పని చెప్పారు. కానీ నిన్న తీరా చూస్తే Auto డ్రైవర్లంతా టీవీల ముందు చంద్రబాబు నాయుడు గారు మనకి ఏ శుభవార్త చెప్తాడని చెప్పని ఎదురు చూశారు. మహిళలు మాత్రం అక్కడ బస్సు ఓపెన్ చేయగానే చప్పట్లు కొట్టారు. కానీ Auto డ్రైవర్లు మాత్రం కళ్ళమ్మట నీళ్ళు పెట్టుకొని మన బ్రతుకులు ఏంటి, మన కుటుంబాలు ఎలా పోషించుకోవాలని చెప్పని ఏడ్చుకుంటూ ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది.
నెక్స్ట్ ఏంటి మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ కమిటీ వేసి ఆలోచించి పర్యవేక్షణ చేసి న్యాయం చేస్తానని చెప్పని అన్నాడు. అది కూడా మేము ఒక వారం పది రోజులు టైం ఇస్తున్నాం. ఆ టైం లోపునే Auto క్యాబ్ డ్రైవర్లకి న్యాయం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ సిఐటియు Auto వర్కర్స్ యూనియన్ తరఫున అన్ని సంఘాలను కలుపుకొని అవసరం వస్తే చలో రాజధాని, చలో ట్రాన్స్పోర్ట్ కమిషనర్ దిగ్బంధనం కార్యక్రమాలకు కూడా పిలిపించి ఎక్కడికెక్కడ ఆటోలు నిలుపుదల చేసి మా ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం.